శ్రీ మాత్రే నమః. Harikrishna astrologer, Kakinada. Astrologer and archaeologist. Archaeologist అంటే ఏంటి? నిధుల్ని పరిశోధించడం. నిధులు ఎక్కడున్నాయి ఏంటి పరిశోధించడం, అంజనాలలో చూసి కనుక్కోవడం. ఇవి అంజనాలలో చూసి కూడా, అంజనాలలో చూసుకు రెండు విధాలుగా, రెండు రాహు భగవానుడే. తాంత్రికం ప్లస్ కంప్యూటర్కి సంబంధించింది, ఇద్దరు రెండు రాహు భగవానుడే. అది అంజనం చూడడం రాహు భగవాన్ కాబట్టి అంజనం పూర్వకాలం స్టైల్, అది రాజుల కాలం స్టైల్, అది ఇది కలికాలం స్టైల్, ఇది కంప్యూటర్ యుగం. ఇది అంజనం కంటే పవర్ఫుల్గా పనిచేస్తాయి కంప్యూటర్స్. అది కంప్యూటర్స్లో అంజనంలో అంటే అది ఎక్కడుందో ఏంటో పూర్వకాలం సాంకేతిక నిపుణులు లేకపోవడం వల్ల తాంత్రికం మీద ఆధారపడేవారు, పిశాచులతో పని చేయించుకునేవారు. కానీ ఇది కలియుగం, కంప్యూటర్ కాలం. నిధులు ఎంత లోతులో ఉంది, ఆ నిధుల్లో ఆంజనేయ స్వామి బొమ్మ ఉందా, రాముడు బొమ్మ ఉందా, ఎన్ని బంగారు బిస్కెట్లు ఉన్నాయి, ఎన్ని డైమండ్స్ ఉన్నాయి, ఆ డైమండ్స్ వాల్యూ ఏంటి, ఇవన్నీ కూడా కంప్యూటర్ చెప్పేస్తుంది. కంప్యూటర్ చెప్పేసి మెటల్ డిటెక్టర్ సాయంతో బయటికి తీస్తారు. అది ఇది వరకు ఆర్కియాలజిస్టు ఏం చేసేవారంటే, మెటల్ డిటెక్టర్స్ కంప్యూటర్స్ పెద్దగా లేవు అప్పుడు. వాళ్ళు మామూలుగా ఎతుక్కుని ఏదో గుర్తుల ఆధారంగా పూర్వకాలపు కాయిన్స్ ఇవి ఎతుక్కుని బయటికి తీసేవారు. ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చేసింది గ్రా కంప్యూటర్. నిధులు ఎక్కడ ఉన్నాయి మ్యాప్ వేసి తీసుకెళ్ళి ఏంటి అది ఎంత లోతులో ఉంది ఎక్కడ ఉంది కూడా అది స్క్రీన్ మీద కనపడుతుంది. అప్పుడు అది వాడు తీసుకుంటాడు. అది అది నిన్ననే కంప్యూటర్ కొనుక్కున్నారు ఒకరు నా దగ్గర, లక్ష రూప లక్ష యాభై వేలు పెట్టి. రెండు మొత్తం అసలు two lakhs and fifty lakhs వరకు ఉన్నాయి. Two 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 lakh and fifty lakh ఏంటి two lakh and fifty lakh వరకు ఏంటి మిషన్స్ ఉన్నాయి. టెన్ ల్యాక్ ఖరీదు చేసేది కూడా ఉంది మిషన్. అది మొన్న నేను నేను అమ్మిండేది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్.
అది మామూలు చిన్న చిన్న మెటల్ డిటెక్టర్స్, ఇలాంటి మెటల్ డిటెక్టర్స్ అయితే నీకు ఐదు వేలకి ఇచ్చేస్తుంది. ఇది కూడా మొత్తం ముప్పై అడుగులు లోతులో లోతులో బంగారం ఉంటే సౌండ్ ఇస్తుంది. ఏంటి బీప్ సౌండ్ వస్తుంది అన్నమాట. ఏంటి మా మామూలు ఇది ఇనుముకు పెడితేనే ఇట్లా ఇట్లా వస్తుంది సౌండ్. అదే బంగారానికి పెడితే బీప్ సౌండ్ వస్తుంది. బంగారానికి పెడితే బీప్ సౌండ్ వస్తుంది అన్నమాట. అది నేను మొన్న అమ్మింది దానికి అది ఏకేఎస్, అది అది వేరు. అది ఎలా ఉంటుందంటే ఎక్కడన్నా నిధి ఉంటే దాని మీద తిరుగుతూ ఉంటుంది. అది స్క్రీన్ స్క్రీన్ మీద కనిపిస్తే ఇంత లోతులో ఉందని చెప్తూ ఉంటుంది. అది ఏంటి అది ఏకేఎస్ మెటల్ డిటెక్టర్ అది. అందువల్ల ఇంట్రెస్ట్ ఉన్నవాడు, నిధుల కోసం ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఏంటి మీరు పరికరాలు కొనుక్కొని అది కనుక్కోవచ్చు. డైమండ్స్ గురించి చెప్తుంది, కాపర్ అయితే కాపర్ గురించి చెప్తుంది, గోల్డ్ సిల్వరు నాలుగు ఐటమ్స్ ఉంటాయి. అది మీ ఇష్టం, ఏది సెర్చ్ చేసుకుంటారో ఆ బటన్ నొక్కడమే. అది ఆ బటన్ నొక్కి ఆడికెళ్ళి అది సెర్చ్ చేసుకుని అది తీసుకెళ్ళిపోయి అక్కడ తిరుగుతూ ఉంటుంది. అక్కడ తిరిగిన తర్వాత గొయ్యి తవ్వుకుని మీరు తీసుకుని హ్యాపీగా ఖర్చు పెట్టుకోండి, హ్యాపీగా ఆనందంగా ఉండండి. ఎవరు ముసలి నా కొడక ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, నిధులు నిధులు అని దెంగుతున్నా, మిషన్ కొనుక్కో లక్ష యాభై వేలు ఎంత పెట్టి. అది హరికృష్ణ ఆర్కియాలజిస్ట్ హరి శ్రీమాత్రే.